క్లబ్ని ముందుకు తీసుకెళ్ళడానికి మేడం గారు, మన రెహమాన్ అంతా ఒక
ఉంది. దీంట్లో సంతకాలు అప్పుడు ఫౌండర్ టైంకి స్టార్ట్ చేసిన వాళ్ళ సంతకాలు ఉన్నాయి. అప్పుడు.
ప్రెసిడెంట్లు left handers, Bill Gates left hander.
అందరూ ఫోన్ చేశారు, సార్ మీటింగ్ ఎక్కడ, ఎక్కడికి రావాలి, ఏంటి?
Left handers club అనేది లేదు. దీన్ని మనం స్టార్ట్ చేయాలని గత సంవత్సరం ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ఒక సంవత్సరం అయిపోయింది. ఫ్రెండ్షిప్ రావటమే కాకుండా ఇక్కడ 10 ఏళ్ల పిల్లల నుంచి 60 ఏళ్ల వాళ్ళు అందరూ ఉన్నారు ఇక్కడ. ఇటువంటి వేదిక చాలా తక్కువగా ఉంటుంది. ఈ వేదిక ద్వారా రాబోయే కాలంలో కొన్ని సంఘ సేవా కార్యక్రమాలు కూడా చేయాలనేది మా అందరి ఉద్దేశం. ఎందుకంటే దేశం ఈరోజు ఒక విధంగా కాలుష్యరహిత ప్రాంతంగా విశాఖ నగరాన్ని పెంచాలని, స్మార్ట్ సిటీ చేయాలని అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు అనుకుంటున్న ఈ తరుణంలో మా బాధ్యతగా ఈ సంవత్సరం కంటిన్యూస్గా వీలైనంత చోట ఎక్కడ అవసరాలు ఉన్న చోట కొన్ని మొక్కలు నాటం, అలాగే ఏదన్నా స్వచ్ఛ భారత్లో మేము ఒక భాగంగా పనిచేయాలనేది కూడా మేము అనుకుంటా ఉన్నాం.